Hero Adivi Sesh ప్రమాదానికి గురయ్యాడు. ఆయన ప్రస్తుతం నటిస్తున్న డెకాయిట్ సినిమాలో ఓ యాక్షన్ సీన్ షూట్ చేస్తున్న సమయంలో ఈ యాక్సిడెంట్ జరిగింది. ప్రమాదంలో హీరోయిన్ మృణాల్ ఠాకూర్ కు కూడా గాయాలైనట్లు తెలుస్తోంది. నిజానికి ఈ యాక్సిడెంట్ నిన్న సాయంత్రం జరిగింది. అడవిశేష్ కాలికి గాయమవడంతో రెస్ట్ తీసుకోవాలని డాక్టర్లు సూచించారు. కానీ ఇవాళ షెడ్యూల్ కు అడవిశేష్ హాజరయ్యాడు. షూటింగ్ చేస్తున్న సమయంలో కాలు తీవ్రంగా వాపెక్కింది. దీంతో హీరోని షూటింగ్ స్పాట్ నుంచి నేరుగా AIG హాస్పిటల్ కు తరలించారు. కొన్ని రోజుల పాటు శేష్ కు బెడ్ రెస్ట్ అవసరమని డాక్టర్లు చెబుతున్నారు. ప్రెసెంట్ గూఢచారి 2 సినిమాతో పాటు డెకాయిట్ అనే సినిమాలో హీరోగా చేస్తున్నాడు అడవిశేష్. ఈ యాక్సిడెంట్ తో రెండు సినిమాల షూటింగ్ కు తాత్కాలికంగా బ్రేక్ పడింది. హీరో అడవిశేష్ ప్రమాదానికి గురయ్యాడు. ఆయన ప్రస్తుతం నటిస్తున్న డెకాయిట్ సినిమాలో ఓ యాక్షన్ సీన్ షూట్ చేస్తున్న సమయంలో ఈ యాక్సిడెంట్ జరిగింది. ప్రమాదంలో హీరోయిన్ మృణాల్ ఠాకూర్ కు కూడా గాయాలైనట్లు తెలుస్తోంది. నిజానికి ఈ యాక్సిడెంట్ నిన్న సాయంత్రం జరిగింది. అడవిశేష్ కాలికి గాయమవడంతో రెస్ట్ తీసుకోవాలని డాక్టర్లు సూచించారు. కానీ ఇవాళ షెడ్యూల్ కు అడవిశేష్ హాజరయ్యాడు. షూటింగ్ చేస్తున్న సమయంలో కాలు తీవ్రంగా వాపెక్కింది. దీంతో హీరోని షూటింగ్ స్పాట్ నుంచి నేరుగా AIG హాస్పిటల్ కు తరలించారు. కొన్ని రోజుల పాటు శేష్ కు బెడ్ రెస్ట్ అవసరమని డాక్టర్లు చెబుతున్నారు. ప్రెసెంట్ గూఢచారి 2 సినిమాతో పాటు డెకాయిట్ అనే సినిమాలో హీరోగా చేస్తున్నాడు అడవిశేష్. ఈ యాక్సిడెంట్ తో రెండు సినిమాల షూటింగ్ కు తాత్కాలికంగా బ్రేక్ పడింది.